అప్పుడు ఇంత ఇబ్బంది లేదు ఏంటి కారణం ఏంటి ఈసారి ఇబ్బంది రావడానికి ముందు టైమింగ్ చెప్పారు అప్పుడు చెప్పేవాళ్ళు కదా ఆ టైంకి వచ్చేవాళ్ళు పంపించేసేవాళ్ళు అప్పట్లో ఎక్కకుండా ముందు చెప్పి కొద్దికి రమ్మనే కొద్దిగా అందరూ వచ్చేసారు పలాంటి రోజు చూద్దామా వెరీ గుడ్ సాయంత్రం ఇంత ముందు సార్లు వచ్చావు వచ్చావమ్మా ఫస్ట్ టైం వచ్చా పిల్లలు మీరేం చేస్తారమ్మా అక్కడ

జరగడద జరిగింది అది నేను బాధపడతా జరగకుండా ఉండాల్సింది ఎన్ని సార్లు వచ్చావా ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చింది సార్ హస్బెండ్ ట్వంటీ ఇయర్స్ అయింది ఎప్పుడు ఏకాదశి ఇప్పుడు ఏకాదశి దర్శనం అవుతుంది ఈసారి దగ్గర ఉన్నాను సార్ పది మంది తర్వాత మేమే లైన్ లోనే మీ పది మంది వెళ్ళే లోగండి వంద జనం వచ్చేసారండి మేము ఎలాగెళ్ళినాము కూడా కాళ్ళు అలా చేతులు వాళ్ళు అలా తోసుకుంటూ నూతులు పడేసినట్టు పడితే అందరూ అలా పడిస్తాయి కదా పాత రోజులకి ఇప్పటికి నీకేంటి చూసిన తర్వాత సార్ మీరు మేడం అక్కడ కొండమేదండి రెండైతే రోజులు కూర్చొని నడుచుకుంటూ కూర్చొని నడుచుకుంటూ థర్టీ టూ గంటలు మేము నడుచుకొని వెళ్ళినా మాకు చాలా ఆనందంగా ఉండేది సార్ ఇప్పుడు కింద ఇన్ని సంస్థలు మూడు దిక్కలకి వెళ్ళి మూడు దిక్కలా చాలా రెస్గు ఉంటే ఇక్కడ ఖాళీ ఉందని వచ్చాను సార్ నాకు ఇన్ని సంవత్సరాలకి ఇదే కష్టం అనిపించింది సార్ మీరు అప్పుడు ఉండేటప్పుడు మేము చాలా హ్యాపీగా వెళ్ళేవారు అండి రాత్రి పన్నెండు ఒంటి గంట తెల్లవారులు నడుచుకుంటే వెళ్ళేవారు ఒకసారి ఫస్ట్ జనవరికి ఇక్కడే ఉన్నాం సార్ మీరు కూడా వచ్చారు అక్కడి నుంచి వచ్చావు కదా ఆన్లైన్ లో పెడితే తీసుకుంటే ఆన్లైన్ మేము ముగ్గురు పిల్లలు మా పిల్లలు తిని చేయించాం గాని హస్బెండ్ ఒక్కరికే దొరికింది సార్ మాకు ఎవరికి దొరకలేదు నా కోసమే హస్బెండ్ నాతో వచ్చారు ఆయన ఏమైతే కాదమ్మా ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ దొరుకుతాయి కదా దానికి కూడా మీరు సిద్ధపడతారా నీ మనోభావాలు నేను అడుగుతున్నా నువ్వు దేవుణ్ణి చూడాలని నీకు ఇది ఉంది అవసరమైతే రెండు మూడు రోజులు ఇక్కడ ఉండిపోవడానికి కూడా సిద్ధపడిపోతున్నావు కాబట్టి ఆన్లైన్ లో పెడితే టికెట్లు ఒక్కోసారి రావు కాబట్టి కొన్ని ఆన్లైన్ లో పెట్టి కొన్ని ఆఫ్ లో పెట్టి అక్కడ పెడితే కొండపైన పెడితే కొండ పైన పెడితే నడుచుకుంటే తలుచుకుంటూ పోతారు వెళ్తున్నామండి అప్పుడే ఆటంకం రాలేదండి మా పిల్లలు కూడా గావరైపోయిన అమ్మ తట్టి ముప్పై రెండు గంటలు ఎలా అమ్మ నిలబడ్డామంటే మాకు ఆ దేవుణ్ణి తలుచుకుంటూ వెళ్ళిపోయామమ్మా ఒక ఎనిమిది గంటలు పెట్టివారండి మిగతాదంతా నడుచుకుంటూ దేవుడి నుంచి ప్రదర్శన చేసిన ముందే కొండ పైన టికెట్లు ఇచ్చి ఇచ్చితే బాగుంటుంది ముందు పోయిన వాళ్ళకి ఇచ్చేస్తే బయటకి అప్పుడు లైన్ కట్టి అది చేయొచ్చు కావాలంటే ఒక ఐదు ఆరు గంటలు పెట్టి ముందు టికెట్లు ఇచ్చేస్తారు బయట కాల్ తిరుకొని ఆ టైంకి వచ్చి అలాగా దర్శనం చేసుకోపోతా కొండ పైన చేస్తే రానివర్ కూడా నా పెళ్ళి పనుదై కూడా దైవ కరువు

జరగదు పాత రోజు అదే పెట్టారు వీళ్ళు కూడా దాన్నే ఫాలో అయ్యారు తప్పు చేశారు అసలే బాధ ఉంది నేను కరెక్ట్ చేస్తాను ఈ నాలుగు అంత మురుపు నేను ఉన్నప్పుడు ఉండేది కదా ఇది వీళ్ళు తెచ్చారు కొత్తగా తెచ్చారు వీళ్ళు అనవసరంగా దాన్నే ఫాలో అయ్యారు అదే మా రెండు రెండు పెట్టాలి కొంచెం ఆన్లైన్లో పెట్టి కొంతమంది వస్తే ముందుగా మన నిదే ఇచ్చి టోకెన్స్ ఇచ్చింటారు ఒకవేళ లైన్లో పెట్టి టోకన్స్ ఇచ్చి ఆ టోకన్స్ కూడా అయినాక కావాలంటే బయట కూడా మళ్ళీ వచ్చి కాల్ జాయిన్ అయిపోతారు అప్పుడు మీరు ఫ్రెష్గా ఉంటుంది దేవుని దగ్గర ఉంటారు దేవుని దగ్గర ఉంటారు చేద్దాం నేను చేస్తానమ్మా ధైర్యం గుడ్ చాలా బాధపడుతుంది అన్ని దర్శ చేసి పంపిస్తాను అన్ని రేపే చేయించు అవసరం లేమ్మా మీకు నేరుగా పంపించి ఎంజాయ్ చేస్తాను చేస్తాం నేను చేస్తాను వెరీ గుడ్ చేస్తారు పిల్లలు ఏం చేస్తారు సాబ్ చేస్తున్నారు కేంద్రం ఏ ఊరు మీద నేటివి అయితే నందుకొట్టు పెడతారు నందుకొట్టు అక్కడ హైదరాబాద్లో ఉన్నారు ఎన్ని ఎన్నిసార్లు వచ్చారు మీరు ఇక్కడికి దేవుని దగ్గరికి నేను చాలా సార్లు వచ్చాను సార్ ఇక్కడ వర్క్ టీటీడీ వర్క్ చోట టీటీడీ కళ్యాణ్ ఇక్కడ కూడా వర్క్ చేశాను సార్ అప్పుడు ఇంతకు ఇట్లా రిఫండ్ కచ్చి పంపిస్తుంది అప్పుడు బాగా ఉంది టైం ఇస్తుంది ఇంకా మనం ఆ టైం ఆ టైంకి ఎప్పుడు చోట్ల రిబన్ చూపి కట్టే నేపుకుందిప్పుడే సార్ నేను పెట్టించాను అప్పుడు పెట్టించా ఎక్కడ బస్ స్టాండ్ లో శ్రీనివాసంలో అది కట్టుకొని మేము సాయంత్రం వరకు ఇక్కడికి అన్నీ తిరిగి మళ్ళా పైకి ఇప్పుడు మీకు అందరికి ఫోన్లు ఉన్నాయి కదా ఉన్నాయి ఇప్పుడు ఫోన్ లో కూడా పంపించేసి మెసేజ్ కావాలంటే దాంట్లో పెట్టచ్చు మీ ఫేస్ చూసి ముఖం చూసి కూడా లో చేయొచ్చు ఆ టైంకి టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు మీరు నేరుగా లోపలికి వస్తారు కూర్చుంటారు ఎక్కడైనా ఉంటారు ఎప్పుడు ఫేస్ చూసి పంపిస్తారు ఆ టైం తర్వాత వెళ్ళిపోవచ్చు అక్కడే ఉండొచ్చు కాళ్ళు బయట తిరగచ్చు కంట్రోల్ చేయలేకపోయినా ఒక్క అంతా అంటే నువ్వు అక్కడ ఉన్నావు కదా మెసేజ్ ఏమైనా వచ్చిందా మీకు బయట వదిలిపెట్టారు ఇక్కడ వదిలిపెట్టలేదు అని ఏమన్నా వచ్చిందా లేదు అంటే కొంతమంది గురికి చెప్తా ఉన్నారా శ్రీనివాసంలో అంటే అక్కడ గురికి చెప్తా ఉంటారా మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు అది విన్నావు నువ్వు కూడా విన్నావు మెసేజ్ వాళ్ళు వెళ్ళినా అంకు శ్రీనివాసంలా లైన్ వదిలినారంట వదిలినారట పెట్టున్నారు మాకు ఆ గార్డన్ లో అది కూడా ఒక కారణం ఎందుకంటే బయట వదిలి పెట్టారని ఈ కూడా వదిలిపెడతారని తొందరపడ్డారు వెళ్ళి అది మాకు అక్కడ ఏమైంది గార్డెన్ లో గేట్ వేసినారు ఫస్ట్ మేము బయట